ఒకప్పుడు భారతదేశంలోని సాంద్ర అటవుల్లో రాజా అనే జ్ఞాని ఏనుగు ఉండేది. రాజా తన తెలివితేటలు, దయగల స్వభావం వల్ల తన మంద గుంపులో నాయకుడయ్యాడు. అతనికి అర్జున్ అనే చిన్న బాలుడితో ప్రత్యేకమైన బంధం ఉండేది. అర్జున్ తరచూ అటవీ ప్రాంతానికి వచ్చి రాజా స్నానం చేసే నదికి దగ్గరగా ఆడుకునేవాడు. వేసవి కాలంలో తీవ్రమైన వడదెబ్బ తగిలి అటవీ ప్రాంతంలోని నది ఎండిపోయింది. అన్నీ జంతువులు దాహంతో బాధపడసాగాయి. రాజా తన మందను రక్షించేందుకు నీటికోసం వెతకాలని నిర్ణయించుకున్నాడు. తన తల్లి చెప్పిన పురాతన కథను గుర్తు చేసుకుని, రాజా లోతైన అటవీ గుండా ఓ రహస్య సరస్సును వెతకడానికి తన మందను నడిపించాడు. రోజులు గడిచాయి, మంద అలసిపోయింది. కాని రాజా పట్టుదలతో కొనసాగాడు. చివరకు అతను మధురమైన నీటితో నిండిన రహస్య సరస్సును కనుగొన్నాడు. ఏనుగులు సంతోషంగా నీరు తాగాయి. కాని రాజా ఇతర జంతువులను మరచిపోలేదు. చిన్న జంతువులను సరస్సు వద్దకు తీసుకువచ్చి అందరికీ నీటి అందుబాటును నిర్ధారించాడు. రాజా యొక్క దయగల కథ అందరికీ తెలిసింది. అర్జున్ ఈ కథ విని గర్వపడ్డాడు. రాజా తన జ్ఞానంతో, దయతో అటవీ ప్రపంచానికి గొప్ప పాఠం నేర్పాడు. నిజమైన బలం అనేది ఇతరులను సంరక్షించడంలో ఉంటుంది.